దేవయాని, శర్మిష్ట ఇంకా అనేక మంది దాసీల్ని తీసుకొని అత్తగారింటికి వెళ్ళింది. అత్తగారింటికి వెళ్ళి అక్కడ ఆ అత్తగారిల్లు ఎలా ఉంది అంటే అమరావతిలాగా, అంటే స్వర్గంలాగా అత్యంత వైభవోపేతంగా ఉంది. విశాలమైనటువంటి ఇళ్ళు, విశాలమైనటువంటి లోగిళ్ళు, విశాలమైనటువంటి ఉద్యానవనాలతో ఆ యొక్క రాజ్యం, యయాతి మహారాజు యొక్క రాజ్యం అద్భుతంగా ఉంది. గంగా యమునా నదుల మధ్యలో ఉన్నటువంటి ఆ ప్రాంతమంతా ఆనాడు యయాతి ఆధీనంలో ఉంది. అక్కడ ఎంతో సంతోషంగా ఉంది. అయితే ఏనాడు కూడా ఈ యొక్క దేవయాని శర్మిష్టను దాసిలాగా చూడలేదు. శర్మిష్ట కూడా ఉద్యానవనంలో ఒక భవనాన్ని కేటాయించి ఆమె దగ్గర కొంతమంది దాసీలు, తన దగ్గర కొంతమంది దాసీలు ఉండేలాగా చూసింది.